నాకు పెళ్ళయి 2 ఇయర్స్ అయింది మేడం.
ఓకే. లవ్ మ్యారేజా?
కాదు madam, arranged marriage.
Okay.
2 years అయింది. మా ఆవిడ ఒక జాబ్ చేస్తుందండి ఆఫీస్లో.
ఓకే.
మేము 2 ఇయర్స్ నుంచి బాగానే ఉంటున్నాము. బాగానే ఉండడం అంటే తను నా దగ్గర బాగోలేదు అంటే కొంచెం అయిష్టంగా ప్రవర్తించడం, ఎప్పుడు ఫోన్లు మాట్లాడడం, ఎప్పుడు చూసినా ఆన్లైన్లో ఉంటుంది, ఫోన్లు మాట్లాడుతుంటుంది. నేను సరే ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి అడిగితే మా అమ్మకి చేసా, మా నాన్నకి చేసా అని చెప్తుంది. సరే అని చెప్పి నేను కొద్ది రోజులు అలాగే చూశాను మేడం. మళ్ళా రోజు రోజుకి అదే పెరుగుతూ వచ్చింది మేడం. కొద్ది రోజుల తర్వాత తను వింటదిలే, చెప్పిన మాట వింటదిలే, తెలుసుకుంటుందిలే అని చెప్పి నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తనని అర్థం చేసుకుంటూనే ఉన్నాను మేడం. ఏ రోజు నన్నైతే తనైతే అర్థం చేసుకోవడం కానీ, నాతో సరిగ్గా మాట్లాడడం కానీ, దగ్గరకు కూడా రానివ్వకుండా ఇబ్బంది పెడుతుంది. సరే అని చెప్పి మామూలుగా ఒకరోజు నేను కిరాణా షాప్ పెట్టుకున్నాను మేడం. ఒకటి కిరాణా షాప్ సరుకులకి అని చెప్పి ఒకసారి అట్లా బయటికి వెళ్తుంటే ఒకసారి తను రోడ్డు మీద కనిపించింది. రోడ్డు మీద కనిపిస్తే సరే ఎందుకు మా ఆవిడలా ఉందని చెప్పి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి నేను ఆఫీస్లో ఉన్నాను అని అన్నది. ఎక్కడున్నావు అని చెప్పి అడిగితే ఆఫీస్లో ఉన్నా నేను అన్నది. అవునా సరే అని చెప్పి ఆ రోజు నేను పట్టించుకోలేదు. మళ్ళా ఒక 3 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత కూడా సేమ్ ప్లేస్లోనే ఒక అబ్బాయితో కనిపించింది మేడం. ఒక అబ్బాయితో కనిపించింది. ఎవరితో అని చెప్పి అంటే నేను కొంచెం దగ్గరికి వెళ్ళి చూశాను. మా ఆవిడ కాదు కదా, మా ఆవిడ ఆఫీస్కి వెళ్తుంది కదా, మా ఆవిడ ఎలా ఉంది తనా కాదా అని చెప్పి కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పి కొంచెం చాటుగా వెళ్ళి కొంచెం దగ్గర నుంచి చూశాను. చూసిన తర్వాత మా ఆవిడే. తనని బాగా క్లోజ్గా మాట్లాడడం, తనతోటి నవ్వుతూ మాట్లాడడం, చేతులేసి మాట్లాడడం, అంతా మాట్లాడుకున్నారు. నేను చూశాను మా ఆవిడే అని చెప్పి నాకు కన్ఫర్మ్ అయింది. తర్వాత లాస్ట్లో వీళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా హగ్ చేసుకొని మరి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అడిగాను, మీరు ఆఫీస్కి వెళ్ళారా ఈరోజు అని చెప్పి అడిగితే, అవునండి ఆఫీస్కి వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళకుండా రోడ్ల మీద తిరుగుతానా, అక్కడ ఇక్కడ తిరుగుతానా, వాళ్ళతో వెళ్తే తిరుగుతానా అని చెప్పి నన్ను దబాయించింది. సరే అని చెప్పి ఇది జరిగిన విషయం వీళ్ళింట్లో అమ్మ నాన్నలకి చెప్దామని అనుకున్నా. కానీ తనకు ఒకసారి నాకు చెప్పు చూద్దాం, చెప్దాం మన వరకు నచ్చి చెప్దాం, వింటాదేమో తెలుసుకుంటుందేమో అని చెప్పి నేను వేరే విధంగా ఆ అమ్మాయిని డైరెక్ట్గా అడగకుండా కొంచెం తెలిసి తెలియకుండా అడిగాను అనమాట. ఏంటి ఇలా వెళ్ళావంట, ఎవరో నిన్ను చూశారంట రోడ్డు పైన,
ఎవరో చూసినట్టుగా అడిగావు.
ఎవరో చూసినట్టుగా రోడ్డు మీద అడిగితే అలా ఏం లేదండి అలా ఇలా అని చెప్పేసి పైకి వెళ్ళిపోయిందండి. ఇంటి పైకి నుంచి వెళ్ళిపోయి తను ఫోన్ మాట్లాడడం. ఇప్పుడు నేను అడిగాను, అలా ఏం లేదు, అట్లా లేదు ఇట్లా లేదు అని చెప్పి నా మీద కొంచెం సీరియస్ అయ్యి కోప్పడి ఇంటి పైకి వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడడం, మళ్ళీ ఫోన్లు చేసి మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుందో ఏంటో నాకైతే అర్థం కాలేదు. తర్వాత ఇంక నాకు ఈరోజు కన్ఫర్మ్ అయిపోయింది కదా మేడం, నిన్న కన్ఫర్మ్ అయింది కాబట్టి నా ప్రాబ్లంకి సొల్యూషను మీరు పెద్దవాళ్ళు ఉన్నారు, మీరు చెప్తే తెలుసుకుందామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను సార్.
ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ అంటే నువ్వేంటి ఆ అమ్మాయి మీద అనుమాన పడుతున్నావా? లేదా నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్‌లు ఉన్నాయా?
ఎవిడెన్స్లు ఉన్నాయి మేడం,
ఎవిడెన్స్‌లు మా వాళ్ళకి ఇచ్చారన్నారు అదేనా? ఓకే. మరి అవును.
ఎవిడెన్స్లు ఉన్నాయి, నేను చూశాను ప్రత్యక్ష సాక్షి.
నువ్వు చూసావు కదా! మరి నీకు కావాల్సిన న్యాయం ఏంటి ఇందులో? అంటే
అంటే తను అలా చేయకుండా నాతోనే ఉంటే నేను
ఆహా! సో, ఆవిడకేమన్నా రిలేషన్స్ ఉంటే అవి కట్ అయిపోయి నీతో ఉంటే చాలండి అని నమ్ముతావా మరి?
ఓకే.
నమ్ముతాను మేడం.
ఏమో నువ్వు విపరీతంగా అనుమానించేలాగా ఉన్నావు. సీఐడీ ఇన్వెస్టిగేషన్‌లు చేస్తున్నావు.
అలా ఏం లేదు మేడం, నా బాధ నేను చెప్పుకున్నాను అంతే. ఇది జరిగింది
ఒకవేళ ఆ అమ్మాయికి ఎవరితోనైనా సంబంధం ఉన్నా కూడా నీకు పర్వాలేదా? కట్ చేసేసి వస్తే చాలా?
అంటే అంతే మేడం.
అబ్బో!
ఎప్పుడు మొదటి నుంచి అనుమానించటం అన్నది ఏమీ లేదు. ఈ సన్నివేశం చూసిన తర్వాతే నీకు ఎక్కువగా అనుమానం. మరి ఫోన్లు మాట్లాడుతుంది, ఏవో అన్న వీడియో కాల్స్ ఏవో అన్నారు.
అవును, అంటే ఫోన్ మాట్లాడుతుంది సార్, ఫోన్ మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడుతుంది. కానీ నేను అడిగిన తర్వాత మా అమ్మకి చేశా, మా నాన్నకి చేశా అని చెప్పి చెప్పుకునేది.
అబద్ధం చెప్తుందా?
నేను
ఏమో వాళ్ళ అమ్మకి నాన్నతోనే మాట్లాడుతుందేమో, నీకెలా తెలుసు వాళ్ళ అమ్మతో నాన్నతో మాట్లాడట్లేదని?
24 అవర్స్ మాట్లాడరు కదా సార్, ఇప్పుడు ఆన్లైన్లో
ఓకే ఓకే.
జాబ్ ఎప్పుడు చేస్తుందయ్యా మరి 24 అవర్స్ ఫోన్‌లో మాట్లాడుతుంటే?
చాటింగ్ చేయడం, ఇప్పుడు అదే మేడం చాటింగ్లు చేయడం, ఎప్పుడు ఆన్లైన్లో ఉండటం,
ఉన్న కాసేపు తనతో పాటు ఉన్న కాసేపు తన ఫోన్లోనే స్పెండ్ చేయడం, చాటింగ్ ఫోన్లో అది.
స్పెండ్ చేయడం, ఎప్పుడు చూసినా ఫోన్ చూసినా ఆన్లైన్లోకి ఎప్పుడే 2 మినిట్స్ ముందు 4 మినిట్స్ ముందు వచ్చి వెళ్ళిపోయి ఉండడం, ఇట్లా ఎప్పుడు ఆన్లైన్ ఉండడం.
సో మీ భార్య అయితే మాత్రం నిన్ను ఇలాగా వాళ్ళు
బ్రేక్ టైం వస్తే ఆఫీస్లో లంచ్ బ్రేక్ ఇస్తారు కదా మేడం, అప్పుడు కూడా ఫోన్ నేను చేస్తాను, ఏదన్నా అవసరం ఉండి ఏదన్నా ఫోన్ చేస్తే అప్పుడు బిజీ వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయరు కదా మేడం. అమ్మా నాన్నలకి మామూలుగా ఈవినింగ్ అంటే ఈవినింగ్ పైకి వెళ్తుంది మాట్లాడుతుంది, ఈవినింగ్ అంటే అమ్మ వాళ్ళతో మాట్లాడుతుందని నేను అనుకున్నాను.
చెయ్యొచ్చు చేయకపోవచ్చు.
ఆఫీస్లో బ్రేక్
ఎందుకని ఆ
ఓన్లీ నాకు
టైంలో
అమ్మాయికి సంబంధం ఉన్నా కూడా కావాలని ఎందుకు అనుకుంటున్నావు? అప్పుడు కనిపెట్టడం ఎందుకు? సైలెంట్‌గా ఉంటే సరిపోద్ది కదా! మీ ఆవిడ పతివ్రత కదా నీ దృష్టిలో. ఇప్పుడు కనిపెట్టి ఆవిడ ఆల్రెడీ తిరిగిపోతున్న లెక్కొచ్చేసింది కదా! అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నావు?
అలాంటి అమ్మాయి అంటే నేను తనని కావాలనుకున్నాను మేడం.
కావాలనుకున్నప్పుడు కనిపెట్టకుండా ఉంటే అయిపోయేదిగా.
కావాలని
కనిపెట్టేసావు ఇప్పుడు.
కనిపెట్టుకున్నా అంటే నేను కావాలని తనని రెక్కీ చేసి నేను వెళ్ళి చూడలేదు, మా ఆవిడలా ఉందని చెప్పి వెళ్ళి చూశాను.
ఆ అమ్మాయి గిల్టీగా ఉంటదిగా లైఫ్ అంతా.
మా ఆవిడలా ఉంది అని చెప్పి నేనెళ్లి చూడడం జరిగింది.
ఆ ఒక్కసారే.
సరే ఒకసారి
అంతకుముందు నువ్వు ఎప్పుడు ఆ అమ్మాయిని ఆఫీస్, ఆ అమ్మాయి వెంట వెళ్ళటము, ఆఫీస్కి వెళ్తుందో లేదో చెక్ చేయటం అలా ఎప్పుడు జరగలే.
అలా ఎప్పుడు చేయలేదు సార్ నేను. ఎందుకంటే తన మీద నమ్మకం ఉండేది. కొంతమంది ఒకరు ఒకలా ఉంటారు. తను కూడా ఒక టైప్ అనుకున్నా. సరే అని చెప్పి సర్దుకుపోయాను 2 సంవత్సరాలు.
సరే
అర్థం
సరే అమ్మా.
శ్రీకాంత్, నీ వర్షన్ అనేది విన్నాం కాబట్టి
కాదు మేడం. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి ఎలాంటిదైనా గానీ తను మారి దగ్గరకొస్తే చాలు అన్నావు.
అవును. అవును.
నీ దృష్టిలో ఏంటంటే అదంతా జస్ట్ ఏదో నీకు కనిపించింది కాబట్టి కనిపెట్టానండి అని.
హ్మ్.
ఇదే డైలాగు నాకు భార్య కావాలండి అని ఇదే స్టాండ్ మీద నువ్వు ఎపిసోడ్ అయిపోయేలోపు ఉండండి.
ఓకే.
ఎందుకంటే మా వాళ్ళు తీసుకొచ్చిన ఎవిడెన్స్‌లు మీరు అదే స్టాండ్ మీద ఉంటారా లేదా అనేది మాకు అర్థమవుతుంది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఓకే, మరి ఇప్పుడు శ్రీకాంత్ చెప్పింది విన్నాం కాబట్టి మరి అనురాధ చెప్పేది కూడా మనం విందామండి.
అట్లాగే.
అనురాధ గారు నమస్తే, కూర్చోండి.
నమస్కారం మేడం. సార్ నమస్కారం. మేడం, తిను నా హస్బెండ్. మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. తనంటే నాకు చాలా ఇష్టం. కానీ తను ఎప్పుడూ ఒకలాగా అంటే పెళ్ళైనప్పుడు ఉన్న ఎఫెక్షన్ రోజు రోజుకి తగ్గిపోతుంది. అది ఎందుకు ఏంటనేది నాకు కూడా అర్థం కాదు. ఏంటి ఫోన్‌లో మాట్లాడుతా ఉంటావు, బయటికెళ్తా ఉంటావు, ఎందుకు అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, ప్రతిదానికి అనుమానం. ఏం చేయాలనేది నాకు కూడా అర్థం కాకపోయేది. తను ఎక్కువగా షాప్‌లో ఉండేది. నాతో అస్సలు టైమ్ స్పెండ్ చేయకపోయేది. నేను చెప్పింది ఏది వినకపోయేది. నాకు ఎటైనా వెళ్ళాలి, నాకు సరదాలు, సంతోషాలు ఉంటాయిగా మేడం. ఎవరితో పంచుకోవాలి? తను ఏమి షేర్ చేసుకోకపోయేది. అలా అని చెప్పేసి నేను ఆఫీస్ వర్క్‌లో ఉన్నా కూడా ఎవరితో మాట్లాడుతున్నావు? ఎంతసేపు ఆన్‌లైన్‌లో ఉంటావు? ఏదో వర్క్‌లో ఉండి నేను ఆన్‌లైన్‌లో ఉంటాను. ఏదో వర్క్ చేస్తూ ఉంటాను. ఇంతసేపు ఉంటావా? ఎవరితో చాట్ చేస్తున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? నీకు ఈ టైం వరకు అవసరమా? అది ఇది అని చెప్పేసి ఎప్పుడు నన్ను అలా అవాయిడ్ చేస్తూ ఉండేది. ఏమన్నా అడిగితే నీకు నేను ఇష్టం లేదు. నువ్వెందుకు నన్ను ఇలా అంటున్నావు? అని చెప్పేసి తను ఎప్పుడూ నన్ను ఇష్టం లేనట్టే బిహేవ్ చేసేది. నాకు ఆ బిహేవియర్ అస్సలు నచ్చకపోయేది. సరే ఇంట్లో వాళ్ళకి చెప్దామా అంటే చీటికి మాటికి చెప్పుకోవటం ఎందుకు? హస్బెండ్ వైఫ్ అనేది ఇద్దరు పర్సనల్ కదా! బయటికి వెళ్ళొద్దు ఏది కూడా అని చెప్పేసి నేనే అలా దాచుకునేది. చాలా బాధపడేది. సరే అని చెప్పేసి యథావిధిగా రోజు ఆఫీస్‌కెళ్ళేది, వచ్చేది. కానీ తన అనుమానం అనేది తగ్గట్లేదు. రోజు రోజుకు పెరుగుతుంది. నా వెంట రావటం, ఏం చేస్తున్నా? ఏంటి? నా టైమింగ్స్ ఏంటి? ఎవరితో వెళ్తున్నా? నా ఫ్రెండ్స్ ఎవరు? ఏం చేస్తున్నా అనేది రోజు ఆరా తీస్తూ ఉండేది. నా వెనకాలే వచ్చేది. నాకు అలా ఒక 2, 3 సార్లు చూసాను. ఒకసారి ట్రాఫిక్ మధ్యలో తను కనిపిస్తే వెళ్ళి అడిగాను. ఏంటండి మీరు డ్రాప్ చేయడానికి రాలేదు, ఏంటి ఇంత సడెన్‌గా నా వెనకాలొచ్చారు అంటే, ఏం లేదు ఇటేదో పనుందని చెప్పేసి వచ్చాను. ఏదో పని మీద వచ్చాను అనంటే, ఇంకా సరే రోడ్డు మీద ఎందుకని చెప్పేసి ఈవినింగ్ ఇంటికెళ్ళాను. ఇంటికెళ్ళాక నాకెందుకో బాధ అనిపించింది. బాధ అనిపించి ఆఫీస్‌లో వర్క్ కూడా వర్క్ టెన్షన్‌కి ఇంటికొచ్చాక కొంచెం రిలాక్స్ అవుదామా అంటే తినతో ప్రాబ్లమ్ నాకు.
సరే అని చెప్పేసి అడిగాను. ఏంటి మనసు ఆపుకోలేక అడిగాను. ఎందుకు ఇలా చేస్తున్నావు? నేనంటే ఇష్టం అంటావు. కానీ మనిద్దరి మధ్యలో బాండింగ్ అనేది లేదు. నన్ను ఎందుకు అనుమానిస్తున్నావు? నీ ప్రాబ్లమ్ ఏంటి? అని చెప్పేసి అడిగాను. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు, వీళ్ళతో మాట్లాడుతున్నావు, రోజు చూస్తున్నాను. మరి చూస్తున్నప్పుడు ఇంకెందుకు నాతో ఉండటం, వదిలేయొచ్చు కదా అని చెప్పి అడిగాను. లేదు వదిలే అంత కోపం లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీతోనే ఉంటాను నేను అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఇలాగే అనుకుంటున్నాను. కానీ తనలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇలాగే అనుమానిస్తూ ఉంటాడు. ఎప్పుడు నేను పడుకున్న తర్వాత నా ఫోన్స్ చెక్ చేయటం, వాట్సాప్ ఓపెన్ చేయటం, నా ఫ్రెండ్స్‌ని అడగటం, అలా అన్నీ చేస్తూ ఉంటారు. రోజు రెగ్యులర్‌గా ఇదే వర్క్.
సరే, అంతవరకు అర్థమైందమ్మా. నిన్న జరిగిన సంఘటన గురించి చెప్పమ్మా.
అది తను నా ఫ్రెండ్ సార్ తను. ఏమీ లేదు, నేను జస్ట్ మాట్లాడాను. మాట్లాడి వెళ్ళిపోయాను. తనేమో నువ్వెవరితో మాట్లాడావు, హగ్ ఇచ్చావు, అది ఇచ్చావు, నేను రోడ్డు మీద చూసాను.
ఆఫీస్ టైంలో బయటికెళ్ళి ఆ ఫ్రెండ్ తో మాట్లాడాల్సిన పని ఏంటి? అంటే ఏమన్నా ఇంపార్టెంటా?
ఏదో ఆఫీస్ టైమ్‌లో ఎప్పుడు మనకి టైం అనేది ఎక్కువ ఉండదు కదా మేడం. మధ్యాహ్నం టైంలో లంచ్ ఫ్రీ టైమ్‌లో ఉన్నారు. ఒకసారి మీట్ అవుదాం అని చెప్పేసి నా ఫ్రెండొచ్చారు. ఫ్రెండొస్తే మామూలుగా క్యాజువల్‌గా నేను వెళ్ళి మాట్లాడాను. దానికి నువ్వు హగ్ ఇచ్చావు, ఏం చేస్తున్నావు అక్కడ?
ఆ ఫ్రెండ్ ఎవరో మీ ఆయనకు తెలీదా?
అది తెలీదు.
ఆయన ఎప్పటి నుంచి ఫ్రెండ్?
నాకు చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ తను.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ మీ ఆయనకు తెలీదా?
తెలీదు.
మరి నీ ఎటువంటి
కానీ అతను కూడా, సారీ మేడం, అతను కూడా ఏం అంటున్నాడు అంటే అతను చూడలేదు, అతని ఫ్రెండ్ ఎవరో చూశాడు అని అంటున్నాడు కదమ్మా.
మేల్స్ అంటే హ్మ్.
అతను చూశాడు, మీ వారు చూసారా లేదంటే అతని ఫ్రెండ్ చూశాడు అని చెప్తున్నాడు?
అసలెవరు చూసారనేది నాకు తెలీదు సార్.
తెలీదు.
ఎందుకంటే నేను జస్ట్ మాట్లాడి వెళ్ళిపోతున్నాను. నన్నెవరు గమనిస్తున్నారు, నా వెంట ఎవరొస్తున్నారనేది నాకు తెలీదు. తను మరి తనకి అంత ఇష్టం ఉన్నప్పుడు, అనుమానం లేనప్పుడు ఎవరెవరినో పెట్టి నన్ను గమనించాల్సిన అవసరం అయితే లేదు. కానీ తను ఇలా అన్ని చేస్తున్నాడంటే ఇంక ఇష్టం ఎక్కడుంటుంది నా మీద?
ఇదే ఫస్ట్ టైం అలా నిన్ను అంటే ర్యాండమ్గా అలా రోడ్డు మీద వెళ్తూ సడన్గా నువ్వు అక్కడ కనిపించేటప్పటికి నా భార్యలాగా ఎవరో అనిపిస్తుందని దగ్గరికి వచ్చి చూసేటప్పటికి అది నువ్వు వేరే వ్యక్తి, మీరిద్దరు చాలా క్లోజ్గా మాట్లాడుకోవటం, తర్వాత కౌగిలించుకోవటం వరకు చూశాడంట.
లేదు సార్. అలా ఏమీ లేదు సార్. తినెప్పుడు నన్ను అనుమానిస్తూనే ఉంటాడు.
అంటే ఆ అనుమానం అనేటటువంటి చూపుతో చూడటం వల్ల అతనికి అన్నీ ఇలా కనిపిస్తున్నాయి.
నేనంటే ఇష్టం లేదు. ఆ! తనకి అలా అనిపిస్తుంది అంతే.
ఆహా, ఆయనకి ఇష్టం లేకపోతే ఆయన డైరెక్ట్ గా డివోర్స్ అడిగేస్తాడు కదా. నువ్వంటే ఇష్టం కాబట్టే కదా ఇవన్నీ చెప్పుకోవడానికని వచ్చాడు ఇక్కడికి. నాకు నా భార్య కావాలి అని అంటున్నాడు కదా.
ఇప్పుడు తనంటే నాకు కూడా ఇష్టమే కదా మేడం. నేనేం తనని వదిలేసి బయటేం తిరగట్లేను కదా! తనతోనే ఉంటున్నాను.
అంటే మీ దృష్టిలో ఇష్టం అంటే ఏంటమ్మా?
ఓహో.
అతను ఫస్ట్ నుంచి షాప్ అని తెలుసా నీకు?
ఆ! తెలుసు మేడం.
బిజినెస్ అని తెలుసు. బిజినెస్ పర్సన్స్ టైమింగ్స్ ఏంటో తెలుసా మీకు?
అన్నీ తెలుసు. ఆ! తెలుసు మేడం.
చెప్పండి అమ్మా.
మార్నింగ్ ఎళ్తారు. నైట్‌కి ఎప్పుడో వస్తారు.
కదా! ఎంత కష్టపడితే అంత బిజినెస్ డెవలప్ చేసుకోవాలంటే. నీతో టైం స్పెండ్ చేయడానికి ఆయన దగ్గర టైం ఎక్కడ ఉంటది? ఆ వచ్చే నైట్ టైమే మాట్లాడుకోవాలి మీ ఇద్దరు. దానికి నేను లోన్లీగా ఫీల్ అయిపోయానండి, నాకు ఇంకా ఎంజాయ్మెంట్స్ కావాలని, లేకపోతే ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను తప్ప నేను చాలా మంచిదానండి అని అంటున్నావు. దానికి తోడు మీరు ఇంకో ఎలిగేషన్ ఏం మాట్లాడుతున్నారో తెలుసా? నేను మా ఫ్రెండ్స్ తోటే మాట్లాడుతున్నాను, ఆయన మాత్రం కనిపెట్టకూడదు. ఆయన ఎలా కనిపెట్టాడండి అనేది మీ ఎలిగేషన్. ఇప్పుడు ఆయన ఒక ఎలిగేషన్ వేశాడు మీ మీద.
హ్మ్.
తనకి ఆల్రెడీ ఏదో బాయ్ ఫ్రెండ్స్ వీళ్ళతో వాళ్ళతో మాట్లాడుతుందండి, అలా మాట్లాడకుండా ఉంటే చాలు అంటున్నాడు.
మీకు అసలు నిజంగా అలా ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా?
మేడం, అసలు ఎవ్వరు లేరు. నేను తనతో మాత్రమే మాట్లాడతాను, నేను ఎవరితో మాట్లాడను.
ఇదే మాట మీద లాస్ట్ దాకా ఉంటావా?
ఉంటాను.
సరే అమ్మా.
ఇక్కడ మన స్టూడియోకి ఇద్దరు గెస్ట్స్ వచ్చారు. వాళ్ళని
గెస్ట్లను చూపిస్తే అసలు విషయం బయటపడుతుందండి. ఎందుకంటే తనేమనుకుందంటే నేను ఏది చెప్పినా లేడీ విక్టిమ్ కార్డ్ వేసుకుంటాను కాబట్టి ఎవరు మాట్లాడరు, ఎవరేమనరు. భర్త అంటే ఇష్టం కాబట్టి ఇష్టం అని చెప్తాను సరిపోతుంది. ఆయన అనుమానిస్తున్నాడంటే ఆయన క్లియర్ చేసేస్తారని. ఈయన మనకు మన టీంకి కొంత ఎవిడెన్స్ ఇచ్చాడండి. నేను ఆ అమ్మాయికి జస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారని అనుకుంటున్నాను. ఆ ఫ్రెండ్స్ కూడా వద్దండి, నలుగురు చూస్తే పరువు దండక కదా మాకు, అవి కట్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వెళ్తానని. వీళ్ళిద్దరికీ తెలియని ఒక ట్విస్ట్ మనోళ్ళు కనిపెట్టారు ఈయన ఇచ్చిన ఎవిడెన్స్ వల్ల. చూద్దాం అదేంటో. బాబు ఇద్దరు చూడండి,
ఇద్దరు గెస్ట్లు వచ్చారు, పిలుస్తాను చూడండి. రండి రవి, కిరణ్. ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
నువ్వు?
ఎవరు మేడం మీరు?
ఓహో,
వాడెవడో నీకు తెలీదా?
ఓయ్ ఎందుకు లేసావు?
మేడం చిన్న వర్క్ ఉంది, మళ్ళీ మళ్ళీ
ఏం లేదు కూర్చో. ఇక్కడ నుంచి కదలటానికే లేదు, నువ్వు కాళ్ళు ఇరుగుతాయి, కూర్చో.
ఒక 5 minutes madam, మళ్ళీ వస్తాను.
కూర్చో, కూర్చో ఫస్ట్. నీ హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుస్తుందా?
ఫస్ట్ ఎవరు చెప్తారు, రవ్యా కిరణా?
ఒక్క నిమిషం మేడం, నువ్వు వర్క్ చేసేది నా దగ్గర, నువ్వు ఇప్పుడు ఎవరి దగ్గర వర్క్ చేయడానికి పోతున్నావు?
నేను ఎక్కడికి వెళ్తున్నా? నేను
వర్క్ ఉందని చెప్తున్నా కదా, నువ్వు వర్క్ చేసేది నా దగ్గర కదా.
అవును.
మరి ఇప్పుడు ఎవరి కాడికి పోతున్నావు వర్క్ చేయడానికి?
ఇప్పుడు ఏం వర్క్ ఉంటుంది నాకు, జస్ట్ అలా వెళ్ళి ఇలా వస్తాను.
ఎక్కడికి వెళ్తావు మరి?
బయటికి వెళ్ళే, బయట ఏం పనులు ఉండవా?
వర్క్ అంటే ఏ వర్క్ మీద పోతున్నావు?
వర్క్ అంటే దానికి పేరు పెట్టుకొని వెళ్తారా?
వాడెవడు వీడెవడు? ఫస్ట్ ఓ నాయనా, నువ్వు ఆగురా స్వామి, జర ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అసలు నా పిల్ల అంటే నువ్వెవడు?
వీడెవడు వాడెవడు చెప్పు.
ఎవడేడు
అసలు మీరేంటి, మీ గొడవ ఏంటి, నాకే అర్థం కావట్లేదు.
అసలు మేమెవరో?
ఎవరు వాళ్ళు?
నాకు తెలియదు మేడం.
తెలీదా?
తెలీదు నాకు.
మరి లేసి ఎందుకు వెళ్ళిపోతున్నావు తెలియని వాళ్ళ దగ్గర?
ఊరికి అలా
మాట్లాడతాం, వాళ్ళతో మాట్లాడతాం.
మాట్లాడు.
నేను తెలీదా ఎవరు?
తెలుసు.
మరి ఎందుకే నాటకాలు?
అంటే అప్పుడు నువ్వంటే
అసలు ఈడెవడు? మదన నగర్లో ఓనర్కి ఫోన్ చేయి, వాడు చెప్తాడు నేనెవడు, నువ్వు ఏడు వాడు కాదు.
ఎవడురా చెప్పు జర, నువ్వు ఆగు.
ఒరే స్వామి ఆగురా నాయన, నేను మాట్లాడితే ఆగు బాబు. మదన నగర్లో ఓనర్ ఫోన్ చేయి, మన ఓనర్కి చెప్తే వాడు చెప్తాడు నువ్వెవడు వీడెవడు నేను.
ఫోన్ చేయి. ఇదిగో మా ఇద్దరు ఓయో బిల్స్ ఇవి.
ఒరే నేను
మణికొండలో ఇల్లు కొనొచ్చు. మణికొండలో ఇల్లు కొనొచ్చు తెలుసా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు? నీకు డైలాగ్సే లేవు.
నాకు
అసలు నువ్వెవరు, ఎవరు మీది?
నువ్వు ఓయోకే పెట్టినవురా, నేను దానికి ఆస్తి మొత్తం పెట్టినా, నా కంపెనీకి ఓనర్నే చేద్దాం అనుకున్నా.
అందుకే అట్లా చేసింది ఇప్పుడు. కాదే ఈడెవడు అసలు?
ఈ ఎవడు చెప్పు అసలు, వాడేవాడు ముందు. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా ఫస్ట్. అరే లేవేంది?
ఏమైంది ఓయ్ ఎవర్రా నీకు బ్రో?
బ్రో? చెప్తున్నా సైడ్ అయిపో.
ఆపు.
నువ్వు సైడ్ అయిపో, ఏం లేదా ఆడ.
అసలు ఎందుకు అరుస్తున్నారు
ఆగురా భయ్, ఆగు.
పెద్ద ఇలకత్ మా ప్లే ఇది.
మీరిద్దరు?
నువ్వు సైడ్ అయిపో, చెప్పిన మాట.
ఎందుకు అరుస్తున్నారు?
ఏంటిది అరసేదేంది?
నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు
ఎవరన్నా ఫోన్ చేస్తే కస్టమర్ కేర్ ఫోన్ చేస్తేనే నా మీద ఎక్కుతావు కదా, ఇప్పుడు ఇద్దరి మధ్య నన్ను ఎందుకు కూర్చోబెట్టినావు మరి?
ఎందుకు కూర్చున్నావు అంటే ఇష్టపడ్డావు అందుకే ఇక్కడ వరకు వచ్చావు.
ఎవరిని ఇష్టపడ్డు?
నన్ను ఇష్టపడ్డాను అన్న అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నావు.
ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చోవాలి? నువ్వు ఇష్టపడితే మనం వేరే కాడ కూర్చుందాం పా.
ఎందుకని ప్రాబ్లం వచ్చినప్పుడు వేరే దగ్గరికి వెళ్ళిపోతావా?
వీడెవడో పోయా అంటాడు, వాడెవడో పక్కన కూర్చుంటాడు. అసలు ఏంది నాకేం అర్థం
ఏయ్, నేను వైఫ్.
హస్బెండ్.
ఏమంటాడు?
తన హస్బెండ్.
హస్బెండా? మరి నన్ను కూడా హస్బెండ్ అన్నావు కదా అక్కడ ఓనర్ కానీ.
నేను నిన్ను ఎప్పుడు చేసుకోలేదు.
నాకు టెన్షన్ అవుతుంది, బీపీ లేస్తుంది, నువ్వు నన్ను టెన్షన్ పెట్టకు, సైక్ సైక్ అయితే నేను.
ఇష్టం అన్నాను కానీ పెళ్లి చేసుకోలేదు.
అవునా? మరి ఇష్టం అనుకుంటే ఓనర్ గానికి ఆధార్ కార్డు ఎందుకు ఇచ్చినావు? కలిసి రూమ్ తీసుకున్నాం కదా, వానికి ఎందుకు చెప్పినావు మరి?
అరే ఆ టైంలో అలా చెప్పాను నేను.
అప్పుడప్పుడు ఏంది?
నువ్వంటే ఇష్టం ఉండి చెప్పాను ఆ టైంలో.
నాకు చెప్తున్నా, ఇగో నీ పేరు కూడా నాకు తలుసుకోవాలని కోపం వస్తుంది. నేను ఎంత ఉంటానో నీకు తెలుసు, ఒక్కటే డిసిషన్ ఉంటుంది నాది.
అరే ఇంకొంచెం నువ్వు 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 ఇంకొంచెం హైట్ ఉంటే నిన్ను పట్టుకోలేకపోయాడు తెలుసా?
అరే ఆగురా స్వామి, నువ్వు జరాగు. వారే నాయన, నువ్వు హైట్ ఉన్నా కూడా నేను వదిలేసి నన్ను పట్టుకుంది అది.
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నా పిల్ల అది.
నువ్వు హైట్ ఉన్నా కూడా నన్ను పట్టుకుంది.
అది ఎంత మందితో ఉన్నా సరే నాకు ఎప్పటికీ నా గుండెల్లో ఉంటది అది.
నాకు ఇగో, అరే భయ్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావురా? నువ్వు ఆగు జరాగు.
విజయవాడ.
అరే తమ్ముడు నువ్వు ఆగు.
విజయవాడ వచ్చిన.
నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు భయ్?
ఆడి బ్యాటింగ్ అయిపోయి.
నువ్వెందుకు ఇవ్వాలి?
ఓరే నాయన, దానికి నువ్వు ఎంత పెట్టినావురా?
దాన్ని అడుగు, దాన్ని అడుగు, నువ్వు కావాలో నేను కావాలో అడుగు, ఇప్పుడే వెళ్ళిపోతా ఇక్కడికి వెళ్ళి.
నేను దాన్ని నా లైఫ్ ఇచ్చిండ్రా. చెప్పు ఎవరు కావాలి నీకు?
నువ్వు కావాలో నేను కావాలో దాన్ని డిసైడ్ చేసుకోమని చెప్పు.
నాకు ముగ్గురు కావాలి. ముగ్గురు కావాలి.
ముగ్గురు, ఇంకో ఇద్దరు ఉన్నారా బయట క్రికెట్ టీం లాగా?
ముగ్గురు లేరు సార్, వీళ్ళు ముగ్గురే ఉన్నారు.
ఇంకో 1 year ఆగితే కనుక మంచి ఇండియన్ క్రికెట్ టీం అవుతుంది పరువు తీయటానికి.
ఇక్కడున్న బాటిల్ తెచ్చి మొహం మీద ఒక్కటి ఇలాగ ఇసిరి కొట్టాను.
అక్కర్లేదు మేడం, క్యాచ్ పట్టుకుంటుంది.
నాకు ముగ్గురు ఇష్టం మేడం, నాకు ముగ్గురు కావాలి.
బ్రో నువ్వు కూడా సైడ్ అయిపో ప్లీజ్, అవసరం లేదు నువ్వు.
లే నువ్వు లేరా ఫస్ట్, నువ్వు లే, నువ్వు వినిచ్చలేరు,
మీ ఇద్దరు ఎవరు అక్కర్లేదు, మీ ఇద్దరు సైడ్ అయిపోండి.
నువ్వు పోరా.
అవసరం లేదు, నాకు ముగ్గురు కావాలి.
బాబు ఆవిడకి అంత అడ్జస్ట్మెంట్ ఉంది కదా, మీరెందుకు ఒకళ్ళొకళ్ళు విడిపోతాం అంటున్నారు?
నాకు ఆ అమ్మాయి నాకు
అరే
ఆవిడకి ముగ్గురు కావాలట.
ఆ అమ్మాయి ఒకటే కావాలి.
లేదు, నాకు ముగ్గురితో రిలేషన్షిప్
ఆ అమ్మాయికి పెళ్ళైందన్న విషయం తెలుసా?
ఇవన్నీ కాదు మీ అసలు మీ పరిచయం కాదు నాన్న.
తెలుసు.
ఎవరు ఇందులో రవి ఎవరు, కిరణ్ ఎవరు?
నేనైతే కిరణ్ సార్.
నువ్వు కిరణ్, ఇతను రవి. మీ ఇద్దరికి ఇంతకు ముందు పరిచయం లేదు.
వీడెవడో నాకు తెలియదు.
వాడు నీకు తెలియదు.
వీడెవడో కూడా నాకు తెలియదు సార్.
శుభ్రం దరిద్రం వదిలిపెట్టి.
అసలు దానికి పెళ్ళైందని కూడా నాకు తెలియదు సార్.
ఆ అమ్మాయితో నీ పరిచయం ఏంటి బాబు రవి?
నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అతను.
చైల్డ్హుడ్ ఎలా ఫ్రెండ్?
మేము ఇద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాం 10th వరకు. తర్వాత నేను ఇంటర్ విజయవాడ వెళ్ళా, ఇంకా అమ్మాయి పెళ్ళి అయిపోయింది. నేను నా బీటెక్ థర్డ్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది సార్.
మీ ఇద్దరు రిలేషన్షిప్ ఎప్పటి నుంచి? అంటే సుమారుగా ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు బట్టి మీ రిలేషన్షిప్?
ఒక 4 years నుంచి ఉంది మాకు.
సిన్సియర్ రిలేషన్షిప్?
ఆల్మోస్ట్ అలాంటిది సార్.
నీకేమన్నా అమ్మాయి మీద ఇంతకు ముందు అనుమానం ఉందా? బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా?
లేదు సార్, అనుమానం లేదు.
లేదు.
భర్త ఉండగా మీరు ఓయో రూమ్లకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఆ అమ్మాయి పెళ్ళయిందని తెలుసా?
భర్త ఉంటే మరి ఇంట్లో కలవలేం కదా మేడం.
కుదరదా నాన్న? ఆహా, ఇంట్లో కుదరదంట
కాదు, పెళ్ళయిందని తెలుసా నీకు?
తెలుసు.
మేడం.
మరి ఆడెవడన్నా అడుగుతావు?
ఆడెవడంటే ఇంకా అది తీసుకోలేను నేను. అంటే స్టార్టింగ్ తనకి పెళ్ళైందని తను ప్రతిదీ చెప్తుంది. అంటే తన కష్టసుఖాలు కానివ్వండి, అంటే
సుఖాలే చెప్తుందా?
తను ఎప్పుడు ఫీల్ అయినా లోన్లీగా ఫీల్ అయినా నాకే ఫోన్ చేస్తుంది, ఇంకెవరికి చెప్పదు.
మరి అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన పరిస్థితి ఏంటి?
వాడు ఆటలు అరటిపండు మేడం, వాడు ఏం లేదు
అని నువ్వు అనుకుంటే అట్లా నీ దృష్టిలో ఆయన అరటిపండు, ఆయన దృష్టిలో నువ్వు అరటిపండు.
ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, నేను మేడం చూశారు కదా నన్ను, నేను ఎంత ప్యానిక్ అవుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా చూస్తారు కదా. నేను దానికోసం నా మొత్తం సర్వస్వం పెట్టాను మేడం. నేను అబ్బడుతుంది కదా మేడం, నేనైతే యాక్ట్ చేసి ఇట్లా చేయలేను కదా. ఇప్పుడు అంత స్టార్టింగ్ నుండి చూసాను నేను ఎంత టెన్షన్ పడుతుంది అనేది. నాకు ఈ అమ్మాయి జిరాక్స్ షాప్ దగ్గర పరిచయం అయింది మేడం. నేను యాక్చువల్లీ ఒక కంపెనీ పెడదామన్న ప్లానింగ్లో ఉన్నప్పుడు తను అక్కడ జిరాక్స్ షాప్లో జిరాక్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు నాకు ఫోన్పే విషయంలో ఏమైందంటే కనెక్షన్ లేదండి, నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ చేయండి అని చెప్పింది మేడం. చెప్తే తన నెంబర్ చేశాను. తర్వాత ఇట్లా మీరు ఏం చేస్తారు ఏందని చెప్పి మాట్లాడింది. మాట్లాడితే నీ ప్లాన్స్ ఏంది, నీ గోల్స్ ఏందని చెప్పినప్పుడు నేను ఇట్లా కంపెనీ పెడదాం అనుకుంటున్నాను. అరే నీకు నువ్వు నెలకోసారి పోతావు రాదు, ప్రతిరోజు నాతోనే ఉన్నది. నువ్వు వీడు మేడం వీడితోటి నైట్ ఉంటుందేమో, వీడితోటి అప్పుడప్పుడు కలుతుందేమో, ఆఫీస్ పేరు మీద 6 గంటల నుంచి 6 గంటల వరకు నాతోనే ఉంటుంది. అది వీళ్ళకందరికంటే ఎక్కువ హక్కు నాకుంది దాని మీద తెలుసా. దానికోసం ఆస్తులు అమ్ముకొని కంపెనీ పెడతాను, దాని పేరు మీద ఇల్లు కొనదాం అనుకుంటున్నాను, కంపెనీ పెడదాం అనుకుంటున్నాను మేడం. ఇప్పుడు అది వాడు నా భర్త అంటుంది.
ఈయన ఒకడు ఉన్నాడని తెలుసా ఆయన ఒకడు ఉన్నాడని తెలుసు, ఆవిడ ఎప్పుడు చాటింగ్ లోనే ఉంటది, భర్తే కనిపెట్టాడు, నువ్వెందుకు కనిపెట్టలేకపోయావు ఎప్పుడు ఫోనుల్లోను చాటింగ్ లోను బిజీగా
తెలియదు మేడం, నన్నే పెళ్లి చేసుకుంటాను. ఎవరు తెలియదు. అప్పుడు మేడం?
ఆ అమ్మాయి మనసు నాకు తెలుసు మేడం,
ఉంటుంది.
కాదు, మీరు అందరూ మాట్లాడేది ఈ అమ్మాయి గురించేనా వేరే అమ్మాయా?
వీళ్ళిద్దరికి తెలియదు.
నేనైతే ఈ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను సార్, వీళ్ళు ఎవరితో మాట్లాడుతారో నాకు తెలియదు. వీడు అప్పుడు కాదు
వారిని భర్తను పెళ్లి చేసుకుంది, బాయ్
బాబోయ్.
మనం ఇటువైపు మీ వైపు చూస్తూ ఉంటే కనుక మీ ఆడెళ్ళి సూసైడ్ చేసుకుంటాడేమో.
ఫ్రెండ్ ఉన్నాడు, చైల్డ్హుడ్ ఫ్రెండ్, అతనితో ఓయో రూమ్ లో.
లేదు, నేను చెప్తున్నా కదా మేడం, మా ఓనర్కి ఫోన్ చేయమని చెప్తా. అసలు వాడు భర్త అంటాడు కానీ మా ఓనర్కి మేము పెళ్లి చేసుకోకుండా కూడా మేము పెళ్లి చేసుకున్నాం చెప్పింది మేడం. మా ఫోటోలు కూడా మేము ఫోటోషాప్లో మార్ఫింగ్ చేసుకుని ఓనర్కి ఇచ్చినాం, లేకపోతే ప్రూఫ్స్ లేదు ఓనర్
మార్ఫింగ్ చేసిన ఫోటోలు చూస్తున్నాడు మేడం అంతే.
ఎందుకు రైజ్ కావరు ఇప్పుడు మేడం వాళ్ళు మాకు తప్పు లేదని అనమని చెప్పండి. ఎందుకు టెన్షన్ పడకపోతే ఏమంటారు?
కూల్ గా మాట్లాడుతుంది.
నేను డైజెషన్ చేసుకోలేకపోతుంది తెలుసా. నువ్వు నాకు ఎన్ని ముచ్చట్లు
ఎట్ ఏ టైం చెడుగుడు ఆడేసింది.
చెప్పు, నేను ఎంత ఎట్లా ఉన్నావు, నేను నువ్వు ఆడేవాడు నా భర్త అంటాడు, వీడేమో నన్ను డప్పుడు కాదు, వీడెవడు చెప్పు, వీడెవడు అసలు ఫ్రెండ్, వీడు ఎవడు పోయే రూమ్ లో అంటుండు మరి వాడు.
చైల్డ్హుడ్ ఫ్రెండ్
అసలు డిస్కషన్ వేస్ట్ బ్రో, నీకు అర్థం కావట్లేదు. మీ ఇద్దరు పక్కకి వెళ్ళిపోండి, అసలు అవసరం లేదు. మీ ఇద్దరు వెళ్ళిపోతాం.
నా కోసం ఆధార్ కార్డు కూడా మార్చుకుంది మేడం. అమ్మాయి ఆంధ్ర అయితే నీ తెలంగాణ కావాలని చెప్పి, మన Telangana madam, Hyderabad local, Aadhaar card కూడా మార్చుకుంది. మార్చుకోలేదు అడగండి ఓనర్.
భర్తలనే మార్చింది ఆధార్ కార్డు లెక్క.
అదే అనిపిస్తుంది నాకు
మేడం. నాకైతే ముగ్గురు కావాలి మేడం.
ఏం ముగ్గురు కావాలి? బయట ఇంకా ఇద్దరు ఉన్నారా?
ఎవరు లేరు సార్, వీళ్ళు ముగ్గురే.
కనిపెడితే ఇంకా దొరుకుతారేమో.
దొరికితే దొంగ, దొరకపోతే దొర.
అరే లేరా నువ్వు, నా వల్ల కావట్లేదు, లేరా నువ్వు, లేరా నువ్వు లేరా రే.
అతనికి పూర్తి రైట్స్ ఉంటాయి. మీరు ఆయన పెళ్లి చేసుకున్న వ్యక్తి, నువ్వెవరు మాట్లాడడానికి?
నా భార్య.
అట్లా రేజ్ అవ్వాల్సింది అతను, నువ్వు కాదు.
నువ్వు ఎవడు?
6 గంటల నుంచి 6 గంటలు ఉన్నప్పుడు దాన్ని అడిగే ఎవడో చెప్తుంది.
నాకు తెలీదు.
6 గంటల నుంచి 6 గంటల వరకు ఉన్నప్పుడు చెప్తుంది అది.
నాకు తెలీదు.
బ్రో నువ్వు ఇంకొంచెం
నా విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు.
బ్రో, నువ్వు
ఆగు, ఒక్క నిమిషం ఉండు.
మీరు ఎవరు అసలు?
మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోండి అసలు.
మీరు ఎవరు అసలు? మీరిద్దరు ఎవరు అసలు?
మీరిద్దరు ఎవరు అసలు?
ఓవర్ యాక్షన్
మీరిద్దరు ఎవరు?
ఏ జరగా.
మీరు వెళ్ళండి ఫస్ట్ బయటికి.
మీరిద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు అసలు?
మీరు వెళ్ళండి ఫస్ట్ బయటికి.
ఆవిడ శాంతియుతంగా సెటిల్
తన నా భార్య.
ఆ?
చేస్తుందంట.
నేను కావద్దా? నేనే కావాలి కదా,
నాకు ముగ్గురు కావాలి,
ఆవిడకి
నేనే కావాలి కదా,
ముగ్గురు
పీస్ కావాలంట, ముగ్గురు
నేనే
కావాలి నాకు.
కావాలంట.
కావాలను, నేనే కావాలని పోతా,
నువ్వు బయటికి పో.
ఎక్కువ చేయకు, వెళ్ళి కూర్చోపో.
నేను కావాలని చెప్పి పోతా.
ఎందుకు బ్రో, ఎందుకు బయటికి వెళ్ళడం అనడానికి
వద్దు, నాకు ముగ్గురు కావాలి అని. ఏయ్
ఫస్ట్ నువ్వు పోరా.
మీరెవరు అసలు?
అరే వీడు పంపిద్దాం, మనం చూసుకుందాం.
ఆగండి.
బయటికి వెళ్ళడం అన్నదానికి
మనం కాదు, నువ్వు బయటికి పో.
నువ్వు
మీరెవరు?
నువ్వు బయటికి
పోరా, నువ్వు పోరా.
బయటికి వెళ్ళడం అన్నదానికి
అతను పంపించడానికి
ఆగు.
మీరెవరు?
ఏ
మీరెవరయ్యా? మీరు కూర్చోండి అక్కడ.
మేడం మేము ఏమంటే మీ ఇద్దరం చూసుకుంటాం.
మీకేం రైట్స్ ఉన్నాయి? మీరు కూర్చోండి.
నువ్వు ఇటు రావే.
ఏయ్
నువ్వు
నాకు
ఒక అమ్మాయి గురించి
ఏయ్, బయటికి పో.
న్యాయం కావాలని నేను ఇక్కడికి వచ్చాను, మీరు రాలే.
ఎంక్వైరీ చేసుకోకుండా మాట్లాడుతున్నారు మీరు.
అరే మీ ఇద్దరం చూసుకుంటాం, నువ్వు సైడ్గా.
నేను సార్ న్యాయం ఇక్కడ
నాన్న మిస్టేక్
వాడా నేను చూసుకుంటాం.
జరుగుతుందని నేను ఇక్కడికి వచ్చింది.
చేసింది ఆ అమ్మాయి, ఇతన్ని ఎందుకు అంటున్నారు?
అసలు
మేడం
ఇతను చదువుకొని
మీరెవరు?
ఈ అమ్మాయి నిజంగా
వచ్చాడు.
మీరెవరు అసలు?
మేడం మీరు అంటారు కదా,
తెలియదు మేడం, మీకు తెలీదు.
ఏ కూర్చొని
ఆగు ఆగు
మీరెవరు అసలు?
మాట్లాడుతున్నావా? ఏదో జాబ్ చేస్తున్నానని చెప్పేసి అంటున్నావు.
మేడం.
అక్కడ మొగుడని చెప్తున్నారు కదా, ఒకవైపు
మేడం
అదేగా మేడం చెప్పేది, వీళ్ళిద్దరిని బయటికి వెళ్ళిపోమని చెప్పండి, మీ ఇద్దరం వెళ్ళిపోతాం.
మొగుడని చెప్తున్నారు కదా, వెళ్ళి అక్కడ కూర్చో, ముందు కూర్చొని మాట్లాడండి.
బుద్ధి ఉండాలి మాట్లాడడానికి, ఆ మాట మాట్లాడడానికి బుద్ధి ఉండాలి, సెన్స్ ఉండాలి.
కూర్చోండి అక్కడ.
ఇదేమి అటాకు?
అంత మైకంలో ఉన్నారా?
బుద్ధి లేకుండా ఎలా మాట్లాడతావు నువ్వు బయటికి వెళ్ళని?
పిచ్చి పట్టున్నారా?
తన నా భార్య కదా,
భర్తను పట్టుకుని బయటికి వెళ్ళమంటున్నావు?
తనకు నా మీద హక్కు ఉండదా?
అబ్బా,
మీరెవరయ్యా చెప్పడానికి?
చెప్పవే, ఎవరన్నా అడుగుతున్నా చెప్పు. వీడు నువ్వు
నువ్వు రియాక్ట్ అవ్వు ఫస్ట్, కూల్గా ఉండు.
మీ ఆవిడ అలా
ఏంది అమ్మా,
నువ్వు సమాధానం
మాట్లాడుతుంటే
అందరూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా, అందరూ కూల్గానే ఉంటారు.
చెప్పకూడదు, నువ్వు పెట్టాడు.
నువ్వు చెప్పమ్మా ఏంటి భాగవతం ఏంటో మాకేం అర్థం కావట్లేదు. ఇతను ఎవరు?
సార్ తను నాకు, అవును సార్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ సార్ తను నాకు ఎప్పుడు తోడుగా ఉంటాడు.
ఇతను బెస్టీ. ఇతనితో
ఏ ప్రాబ్లం వచ్చినా
అబ్బా నీ తోడు తగలయ్యా. కాదమ్మా, ఈ తోడు అనే భాష అర్థం కావట్లేదు. తోడు అంటే ఇతను తోడు, వాడు మేగడా?
సార్ అలా కాదు సార్, తను నాకు ఎప్పుడు హెల్ప్ చేసేది, తను నాకు హెల్ప్ చేసేది, ఇద్దరు
ఏ హెల్ప్ అంటే
అమ్మా ఈ హెల్ప్, తోడు,
ఆగు ఆగు కొంచెం
చేసింది
నీడ ఇవన్నీ వదిలేసాయి.
ఆగు
హెల్పేరా అంతే, అంతకు మించి ఏం లేదు.
తోడు వాడి దగ్గర,
నువ్వు చేసింది ఏం
నేను
వీడి దగ్గర,
లేదు.
చేసింది వేరే చేశాను, నీకు తెలీదు.
ఏ ఉండు ఉండు ఒక్క నిమిషం. వీడి దగ్గర ఏమొచ్చి ఓయో బిల్లు ఉంది, వాడేమొచ్చి 6 to 6 అంటున్నాడు.
నేను చేసిన హెల్ప్ వస్తుంది అదే.
వీడెవడు మధ్యలో?
సార్. తను నా హస్బెండ్ సార్, తను నా హస్బెండ్.
ఇది కూడా మేడం చూడండి మేడం, మా ఓఏ బిల్స్ మేము
నాకు ముగ్గురు
ఇదేంటమ్మా ఈ బిల్స్ ఏంటమ్మా?
ఇన్వాయిస్లు చూపించాను మేడం,
ఇష్టమే సార్.
కాదు, ఓయో వరకు వెళ్ళవలసినటువంటి అవసరం ఏముందమ్మా ఒక బెస్టీతో శారీరకపరమైనటువంటి కక్కుర్తి కాకపోతే?
అవి చూడండి సార్. నేను ఆ అమ్మాయిని ఎప్పుడు బ్యాక్ చేయలేదు సార్.
సార్ బయట కలిస్తే అందరూ చూస్తారు.
సార్ ఈ ఓఏ బిల్స్ తేవడానికి కారణం
నువ్వు చూస్తే ఇంత ఉన్నావు, నీకు ఇంతమంది అవసరం మాకు? ఇండియన్ క్రికెట్ టీం లాగా, చిచి ఇండియా అని పేరు పెడితే పరుగు పోద్ది, క్రికెట్ టీం లాగా.
లేదు సార్, బయట ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అలా కలిసాం కానీ వేరే
ఏది ఓయో రూమ్లకి వెళ్ళి మాట్లాడుకునే వాళ్ళ
అమ్మా
మాట్లాడుకునే వాళ్ళు
ప్రైవసీగా? వెరీ గుడ్ అమ్మ.
మేడం, ఆ అమ్మాయిని
వేరే ఏం లేదు సార్.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నప్పుడు మీ ఆయనకు చెప్పి ఇంటికే తీసుకెళ్లి పరిచయం చేసి మామూలుగా మాట్లాడొచ్చు కదా.
తను అలా ఒప్పుకోరు మేడం.
అనుమానిస్తాడు కదా, ఎందుకంటే నువ్వు పతివ్రతవు కదమ్మా.
ఎక్కువ అనుమానం తను, ఎప్పుడు ఫోన్.
మేడం ఆ అమ్మాయిని ఏమనమాకండి మేడం, మీరు ఆ అమ్మాయిని
ఎవర్రా నువ్వు మధ్యలాగా.
అబ్బో
ఏమనమాకండి మేడం ప్లీజ్.
అబ్బా ఏమనమయ్యా, ఆవిడకి ఆల్రెడీ మూడు వైపులా.
మేమేమనమయ్యా బాబు, మాకంత ధైర్యం లేదు. ఆ అమ్మాయి గురించి ఎవరు మాట్లాడటానికి సరిపోరు, ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి ఎవరు డిఫైన్ చేయడానికి సరిపోరు, అది మాకు బాగా అర్థమైంది. మరి అతనేంటమ్మా జెరాక్స్ షాప్ అతను?
అది మాత్రం వాస్తవం సార్. మేడం మీరు నిజంగా ఏమనొద్దు, ఎందుకనొద్దు అంటే ఈ నా కొడుకు ఆ నా కొడుకే ట్రాప్ చేసి ఉంటాడు నాకు తెలిసినంత వరకు. లేకపోతే అమ్మాయి అట్లా చేయదు. నాకు తెలుసు అమ్మాయి గురించి
అరే భయ్, మిమ్మల్ని చూస్తుంటే భలే ఆశ్చర్యం
నాకు ట్రాప్ చేయాల్సిన అవసరం
లేదు
వేస్తుంది అసలు.
ఏముందయ్యా?
మేడం, నాకు తెలుసు. వాడు అసలు నిజంగా వాడు
నాకు ట్రాప్ చేయాల్సిన అవసరం ఏముంది? తన నా భార్య, నేను చూసి
కాదు
ఏం భార్య రా, ఏం భార్య అనేది?
పెళ్లి చేసుకున్న అరేంజ్డ్ మ్యారేజ్ అది.
భార్య అనకు,
కాదమ్మా, ఒక్క నిమిషం ఒక్క
నీలాగా లవ్
భార్య అనకు నువ్వు.
నిమిషం.
భార్య అంటే బాగుండదు.
తన నా భార్య కాబట్టి
అసలు ఆ అమ్మాయిలో ఏముందని మీ ముగ్గురు ఎంత ఫైట్ చేస్తున్నారు, ఇంత క్యారెక్టర్లెస్ అమ్మాయి విషయంలో?
మాకు తెలుసు మేడం, మా మనసు తెలుసు.
ఒక్కసారి నా కళ్ళతో చూడండి మేడం.
నా మనసుతో చూడు మేడం, నా మనసుతో చూడండి.
అమ్మ
మేడం క్యారెక్టర్ లేకపోవటమే క్వాలిఫికేషన్ వీళ్ళకి ఏంటంటే క్యారెక్టర్ లేనటువంటి అమ్మాయిలే
అంతే. ఒకళ్ళ మనసుతో చూడాలంటే, ఒకళ్ళ కళ్ళతో చూడాలంటే పాపం వీడేమో లైసెన్స్ తో అడుగుతున్నాడు.
మేడం, నేను ఒక విషయం చెప్తున్నా, మీరు కళ్ళు అన్నాడు కదా, కళ్ళు నిద్రపోతే మూసుకుంటే మనసు శాశ్వతం ఎప్పటికి ఉంటుంది, నిద్రపోయినా ఉంటుంది, చచ్చిపోయేంత వరకు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.